వాల్యూమ్ తగ్గించు.
ఈఎంఐ ఇంప్రెస్ చేసే షార్ట్ కట్. స్టెప్ 1, ముందుగా రూమ్ ని శుభ్రం చేయాలి. ఈ టెక్నిక్ ఎప్పుడూ ఫెయిల్ అవ్వదు.
సరే, నేను చేస్తా.
అవునండి, మేమిద్దరం కలిసే చేస్తున్నాము. త్వరగా పని పూర్తి చేస్తాం.
లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. లైవ్కి వచ్చినందుకు thanks. Please screen పైన డబుల్ ట్యాప్ చేయండి.
రెండో షాపు పెట్టాలి కదా, కానీ వచ్చింది.
వన్ మెంబర్ అయితే చూస్తున్నారు లైవ్. ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే, బాగానే ఉంటుంది.
హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ తమ్ముడు, హాయ్. అయిపోయింది తమ్ముడు, తాగేశాను. Thank you like చేసినందుకు thank you.
ఈరోజు మనందరం కలిసి ఈవినింగ్ వాక్ వెళ్తాం.
నువ్వే ఫస్ట్ వచ్చా, ఇంకా ఎవరు రాలేదు.
మమ్మీ, నువ్వు కూర్చొని టీవీ చేస్తుంది, మేము కలిసి వాకింగ్ తీసుకెళ్తాం. సరే, త్వరగా తనని వాకింగ్ తీసుకెళ్ళు.
అక్క రోజు ఒకే టైం మెయింటైన్ చేయాలి ఒకప్పుడు. ఈరోజు కొంచెం పనుండి కిందకి వెళ్ళా, అందుకే ఇప్పుడు పెట్టాను. రోజు 6, 6:30కి పెట్టేస్తాను. ఈరోజు కొంచెం పనుండి వెళ్ళానన్నమాట. ఇవాళ ఇట్లా కొంచెం రీచ్ తక్కువగానే ఉంది ఇవాళ. ఏం లేదు, ఇదిగో బియ్యం.
త్రివేణి అక్కకి లింక్ షేర్ చేయక్క. ఓకే, అందరికీ షేర్ చేస్తాను. ప్లీజ్ లైవ్కి వచ్చినందుకు thanks అండి. లైవ్ చూసిన వాళ్ళు దయచేసి స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొత్తగా కనుక ఛానల్ చూస్తున్నట్లయితే. పంపించాను. హైడ్లో ఉండొద్దు, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ హైడ్లో ఉండకండి. ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. హాయ్ ప్రసన్న, హాయ్ ప్రసన్న, లక్ష్మీ ప్రసన్న గారు హాయ్. లైక్ చేసినందుకు thanks అండి లక్ష్మీ ప్రసన్న గారు. లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. హాయ్ రా చెల్లి, గుడ్ ఈవినింగ్ అంటున్నాడు రసూల్. లైవ్కి వచ్చినందుకు thanks అండి. ప్రతి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఈరోజైతే 35 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాను, మీరు కంప్లీట్ చేయాలి. Comment support, don't hide, comment support. Madhu ఉన్నావా లైవ్లో? Like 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 please. Live చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. Comment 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 comment. Thank you. Like చేసిన వాళ్ళు దయచేసి కామెంట్ బాక్స్లోకి రండి. లైక్ ఎవరు చేసినా సరే.
మమ్మీ, ఆకలి అవుతుంది.
వచ్చేసా, కమ్ బ్యాక్ అయిపోయావు అసలు. అన్నం వండుతాను, పిలుస్తాను నేను.
వాళ్ళమ్మ కావాలి.
హాయ్ హాయ్ లక్ష్మి మధు, హాయ్ లక్ష్మి. ఈ మధ్య ఎక్కువ అసలు లైవ్లోకి రావట్లే నువ్వు. లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి.
వర్క్ వర్క్ మీ హోంవర్కా లేకపోతే నీకు వర్కా, నీ వర్కా, లేకపోతే మీ అబ్బాయి హోంవర్క్ చేస్తా నువ్వు బిజీ అయ్యావా? పని ఉంటుందా? హాయ్ తేజు గారు, హలో అంటున్నారు రసూల్. తేజు గారు టీ తాగారా అంటున్నాడు రసూల్. తేజు నువ్వు రెస్పాన్స్ అవ్వు ప్లీజ్. లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. రసూల్ లేకపోతే ఆపి మళ్ళీ స్టార్ట్ చేయనా లైవ్? ఎందుకన్నా రీచ్ తక్కువగా అనిపిస్తుంది. మధు ప్రసన్న ఉన్నావా నువ్వు? లక్ష్మీ ప్రసన్న ఉన్నావా? సరే, నేను ఆపేసి మళ్ళీ చేస్తాను, మీరు అందరూ ఉండండి. ఇది ఆపేస్తున్నాను.